Praise the Lord. Hallelujah. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. మంచిది ప్రియులారా, మనందరం కూడా ఈ ప్రకటించిన విధంగా దేవుని యొక్క సన్నిధిలో మనం గడపవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ, హల్లెలూయా. మంచిది. మరి మత్తయి సువార్త అడ్డంలే, మత్తయి సువార్తలోకి వెళ్ళి మనం 15వ అధ్యాయము రిపీట్ తగ్గాము కొంచెం 9-10 వచనాలు చదువుకుందాం. ఈరోజు దేవుడు మనతో కొన్ని విషయాలు రిపీట్ తగ్గి ప్రాముఖ్యమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడబోతుండగా మనము జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలించుదాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 9-10 వచనాలు. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచెదరు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులే దైవోపదేశములని బోధ వింటున్నారు కానీ నన్ను వ్యర్థముగా మనుషులు కల్పించిన ఆరాధిస్తున్నారు. నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు అని యేసు ప్రభు చెప్తున్నాడు. జాగ్రత్త వినాలి. విస్తారంగా ప్రజలు వచ్చినప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అందులో చాలా మంది దేవుని వాక్యాన్ని పెదవులతో నన్ను ఘనపరుస్తారు. దేవుడు గొప్పవాడు, శక్తి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, నాకు అది చేయగలడు, ఇది చేయగలడు, అది చేశాడు, ఇది చేశాడు, ఎన్నో చెప్తుంటాం మనం. కానీ ప్రభు ఏమంటాడు అంటే, పిల్లరా, తమ పెదవులతో నన్ను ఘనపరచెదరు గాని వారి హృదయం నాకు చాలా దూరంగా ఉన్నది. ఎందుకని పిల్లర గమనించాలి. వారి యొక్క పెదవులతో మాట్లాడే మాటలు, పెదవులతో చేసే ప్రార్థన, పెదవులతో చెప్పే సాక్ష్యం అనేక మంది మాట్లాడుతున్నారు. కానీ ప్రియులారా, అయితే ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్న ఈ చక్కని మాట ఏమిటంటే, మన పెదవులు మన మాట ఆయనకు దగ్గరగా ఉంటున్నాయే తప్ప హృదయం మాత్రం చాలా దూరంగా ఉంటుందని ప్రభు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ రాత్రి వేళలో మనం ఆలోచించాలి. నా హృదయము దేవునికి దగ్గరగా ఉన్నదా? నా హృదయములో దేవునికి స్థలం ఉన్నదా? నా హృదయములో దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం ఉందా లేదా అని రాత్రి ఖచ్చితంగా మనం ఆలోచించాలి. ప్రభు చాలా వేదన పడుతున్నాడు. మీరు పెదవులతో మాత్రమే నన్ను ఘనపరుస్తున్నారు. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా 10వ వచనం చూద్దాం. 10వ వచనం ఆయన జన సమూహములను పిలిచి మీరు రెండు విషయాలు చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. నెంబర్ 1, ఒకటి ఏం చేయాలంటే శ్రద్ధగా వాక్యాన్ని వినాలి. నా మాట మీరు శ్రద్ధగా వినాలి. రెండవది గ్రహించాలి. ఆమేన్. ఈనాడు మనం వినేవారిగా ఉంటున్నాం, విస్తారంగా వింటున్నాం, కానీ పిల్లరా కొంచెం కూడా గ్రహించుకోవడం లేదు. మనం దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, వాక్యం ఏమని చదివిస్తా ఉన్నది, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మనం ఎలా జీవిస్తున్నాం, మనం ఎలా భక్తి చేస్తూ ఉన్నాం అనే ఒక సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. పౌలు భక్తులు చెప్పినట్లుగా సుఖవంతమైనటువంటి భక్తి జీవితంలో ప్రజలు జీవిస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ప్రియమైన వాళ్ళారా. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది కదా, ఆయన బహుజనౌఘములను మళ్ళీ పిలిచి మీరు ఒకటి వాక్యాన్ని మీరు ఖచ్చితంగా వినాలి, రెండవది గ్రహించుకోవాలి. ఈ రెండో మాటని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. రెండో మాట ఏమిటి చెప్పండి? గ్రహించుకోవడం. ఈ మాట గురించి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం ప్రియులారా. అయితే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసయ్య అనేక మందిని పిలిచి మీరు మొదట వినాలి, రెండవది గ్రహించాలి. ఈనాడు అనేక కుటుంబాల్లో ఈ గ్రహింపు అనేది లేక ప్రియులారా, అనేకమైన శోధన, శ్రమ, కష్టాలు, వేదనలు, నెమ్మది లేని స్థితి, సుఖం లేని స్థితి, ఆనందం లేని స్థితిలో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అని మనం ఒక్కసారి ఆలోచిస్తే గ్రహించుకోలేనటువంటి స్థితి, ఏ విషయాన్ని కూడా గ్రహించుకోలేరు. ఇంకా మనం కొన్ని గమనిస్తే సామెతల గ్రంథములో 28వ అధ్యాయం 5వ వచనం అండి. ఇక్కడ దుష్టులు న్యాయము ఎట్టిదైనది గ్రహింపరు, అంటే ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది మేలో, ఏది కీడో, ఏది ఆనందమో, ఏది దుఃఖమో, ఏది కష్టమో, ఏది నష్టమో, ఏది లాభమో గ్రహించుకునే వారిగా ఉండాలి. ఆమేన్. ఈ గ్రహింపు అనేది లేకపోతే ఏ విషయంలో కూడా మనం జయాన్ని పొందలేం. ఈ గ్రహింపు అనేది మనిషిలో లేకపోతే మనం చేసే ప్రతి పని కూడా ప్రియులారా అది వ్యర్థంగానే ఉంటుంది, కానీ సమర్థవంతంగా మాత్రం ఉండదు.
ఈ రాత్రి ఈ మాటను చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం. గ్రహించుకునే వ్యక్తిగా మనం ఉండాలి. మనం ఏ పని చేసినా, ఏం చేసినా మనకంటూ ఒక గ్రహింపు ఉండాలి. ఓ ప్రభువా, నేను ఇది చేస్తున్నానా, ఇది మేలా, ఇది కీడా, ఇది ఆనందమా లేకపోతే దుఃఖమా, ఇది సంతోషమా లేకపోతే దుఃఖమా, ఇలాంటి ఆలోచనలు మనకు కలిగి ఉండాలి. గ్రహించుకునేటువంటి స్థితిలో మనుషులు ఉన్నప్పుడు ప్రియులారా, వారి కుటుంబంలో నెమ్మది చూస్తారు, ఆనందాన్ని చూస్తారు, ఇంకా అనేకమైన అద్భుతమైన కార్యాలు చూస్తారు. చాలా మందికి గ్రహింపు లేదు. అదే ప్రభు అంటాడు, ప్రియమైన వాళ్ళ, మీరు గ్రహించుకునే వారిగా ఉండాలి. వినటానికి వింటున్నారు కానీ గ్రహించుకోలేకపోతున్నారు అంటున్నాడు ప్రభు. ఈరోజు మనం ఈ మాట చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకవేళ అలాంటి గ్రహింపు లేని వారిగా మనం ఉంటే దేవుని ఆశీర్వాదం.